అన్న స్వాములు, అక్క స్వాములు అందరికి జై శ్రీరామ్. చూస్తురు కదా, నా వెనుకున్న ఏరియా మొత్తం ఇది కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ వెనక సైడ్ భాగం ఇది, ముందు సైడ్ కాదు. ఈ వెనక సైడ్ భాగం ఎందుకు చూపెడుతున్నా అంటే మీకు నీటి నిల్వ ఎట్లుందో, ఈ సిచ్యువేషన్ మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఏ విధంగా ఉందో చూపెడుతున్నా మీకు. మన కరీంనగర్ డ్యాము వాటర్ లెవెల్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ సెవెన్ టీఎంసీ ఉంది. మనకు దీని మొత్తం నీటి సామర్థ్యం వచ్చేసి ట్వంటీ ఫోర్ టీఎంసీ ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి మనకి నీటి కొరత అనేది ఏర్పడుతుంది ఖచ్చితంగా. జర దయచేసి కరీంనగర్లో ఉన్న అన్నలు అక్కలు నీటిని మాత్రం వృధా చేయకండి. కరీంనగర్లో మాత్రమే అని కాకుండా వేరే దగ్గర ఉన్న వాళ్ళు కూడా అక్కడ కూడా మనకు ఈ సమ్మరు సీజన్లో వాటర్ లెవెల్ గ్రౌండ్ లెవెల్ తగ్గుతుంది కాబట్టి జర దయచేసి నీటిని మాత్రం వృధా చేయకండి. ఇప్పటికే కరీంనగర్ మున్సిపాలిటీ నగరపాలక సంస్థ కూడా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, నీటిని వృధా చేయకండి, జాగ్రత్తగా వాడుకోండి అని చెప్పేసి. వాళ్ళు కూడా ఏం చేశారంటే లో లెవెల్కు ఒకరోజు సప్లై ఇస్తున్నారు, హై లెవెల్ జోన్కు సంబంధించింది ఒకరోజు సప్లై ఇస్తున్నారు. కాబట్టి జర దయచేసి అన్నలు అక్కలు మీరు మాత్రం నీటిని వృధా చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెడీ చేయండి. జై శ్రీరామ్.